హాయ్ అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ ఏంటి అంటే వ్లాగ్ హరిణి బర్త్డే అనమాట. మేము టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం. యాక్చువల్లీ తిరుపతి వెళ్ళాల్సింది, వెళ్ళలేకపోయాము. సో ఇక్కడ నా వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలని వెళ్తున్నాము. సో హరిణి బర్త్డే అంటే చాలాసార్లు మేము ప్రతి ఇయర్ తిరుమలకి వెళ్తా ఉన్నాం. ఈ ఇయర్ మాకు కుదరలేదనమాట. సో ఇంట్లోనే చిన్న కేక్ కటింగ్ పార్టీ అయితే చేసుకుంటున్నాము. సో కంటిన్యూ వ్లాగ్ చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. సో అందరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. ఇక్కడైతే మేము ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్కి అరౌండ్ ఆ టైంకి టెంపుల్కి రీచ్ అయిపోయినాము. తర్వాత ఇక్కడ టెంకాయ తీసుకొని వెళ్ళిపోయినాం లోపలికి. సో టెంపుల్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఈ టెంపుల్ చాలా బాగుంది. చందానగర్లో ఉంటుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఇది. అండ్ ఇక్కడేమో నేను మా ఆయన ఇద్దరం లోపలికి వెళ్ళిపోతున్నాము. టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. నేను కూడా ఎప్పుడు రాలేదు ఈ టెంపుల్కి. సో లోపల కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. ఏదో పూజలు జరుగుతున్నట్టున్నాయి ఈ రోజు అయితే. రథసప్తమి కదా, సో ఆ సెలబ్రేషన్స్ చేస్తున్నారు. హరిని ఇద్దరు కొట్లాడుకుంటున్నారు, టెంకాయ నేను కొడతా అంటే నేను కొడతా అని. సో మా పిల్లలు ఎక్కడికి పోయినా కూడా ఇదే రచ్చ అనమాట. టెంకాయ చూసినారంటే నేను కొడతా నేను కొడతా అని అలా ఉంటుంది వాళ్ళతోటి. సో ఇక్కడేమో నాగులకి అండ్ శివుడికి ఇక్కడ శంఖంతో నీళ్ళతో అభిషేకం చేస్తున్నారు. సో ప్రతి ఒక్కరు ఇలానే చేస్తున్నారు ఇక్కడ. సో దర్శనం అయిపోయింది. తర్వాత మేమైతే హరిణికి కేక్ కోసం అని మేము శ్రీ బేకర్స్కి వచ్చాము. అండ్ ఇక్కడైతే కేక్ చాలా బాగుంటుంది. మేము ఎవ్రీ ఇయర్ ఇక్కడే తీసుకుంటాం అనమాట శ్రీ బేకర్స్లో. చాలా బాగుంటాయి కేక్స్ ఇక్కడ టేస్టీగా, అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంటుంది పర్ బయటతో పోలిస్తే. అండ్ ఈ కేక్ అయితే సెలెక్ట్ చేసాము, చాలా బాగుంది. సో సింపుల్గా ఇలా అయితే బర్త్డే పార్టీ అయితే జరిగిపోయింది మాదైతే. పిల్లలందరూ వచ్చారు, హరిణి ఫ్రెండ్స్ మొత్తం వచ్చారు. ఇక్కడ ఉన్న వాళ్ళు మాకు ఈ మధ్య పరిచయమైన పిల్లలు అయితే వచ్చారు. సో కటింగ్ అయిపోయింది. Once again happy birthday to you Harini. So చాలా హ్యాపీగా ఉంది. మేమైతే కేక్ కట్ చేయాలనుకోలేదు, హరిణి ఫీల్ అవుతుందేమో అని చిన్న కేక్ అయితే తెచ్చినాము. మరీ అంత గ్రాండ్గా కాదు కానీ మాకున్నంతలో చాలా బాగా అయితే చేసుకున్నాము. సో మీరందరు కూడా చూసిన వాళ్ళు కొంచెం విష్ చేయండి, మా పాపని బ్లెస్ చేసేయండి. సో స్నాక్స్ కూడా పెట్టేస్తున్నాము ఇక్కడ. సో మొత్తానికి పిల్లలందరికీ స్నాక్స్, కేక్ అన్నీ పెట్టేశాము. అండ్ వీళ్ళైతే గ్రూప్ ఫోటో దిగుతున్నారు ఇక్కడ మొత్తం పిల్లలందరూ. ఇంకా మొత్తం అందరు కూర్చొని ఇక్కడే తినేసి స్నాక్స్, కేక్ మొత్తం తినేసి మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళిపోయినారనమాట. I'm so happy. So birthday చాలా సింపుల్గా అండ్ బాగా జరిగింది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా మా హరిణికి ఇచ్చేయండి. ఇక్కడ వాళ్ళ డాడీతో ఒక ఫోటో షూట్ చేసుకుంటుంది మా హరిణి. అండ్ వెరీ హ్యాపీ అండి, చాలా హ్యాపీ. మాకైతే ఇంత బాగా జరుగుతుందని కూడా అనుకోలేదు. బాయ్ అండి.